నమస్తే, SR7TV news కి స్వాగతం.
బి ఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించిన గుంత మౌనిక మల్లేష్. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామం సోమవారం సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా కనిమెట్ట గ్రామంలో కుంటకాడి రాణి మరియు రామాంజనేయులతో సహా మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీలో చేరడమైనది. బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో మాజీ ఎంపీపీ గుంతా మౌనిక మల్లేష్ వారిని బీఆర్ఎస్ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించడమైనది. ఈ కార్యక్రమంలో కనిమెట్ట గ్రామ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. SR7TV news reporter MD Naseer.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, పాలన నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రాణి అండ్ అంజలి రామాంజనేయులు గారికి స్వాగతం పలుకుతున్నాము. మరి రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం. మరి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవడం, మరి అభివృద్ధికి ఎక్కడ కూడా ఇది కాకుండా మళ్ళీ పెద్ద ఎత్తున అభివృద్ధి గ్రామ గ్రామాలు కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఇద్దరికి కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.